నీకు ప్రభు అంటే ఇష్టమే, నీకు ప్రభు అంటే ప్రేమే, కానీ ఎందుకో అంత టూ మచ్గా ఎందుకు చేయటం అని కొంత చేస్తున్నావు. నీకు ప్రభు అంటే నీకు నిజంగా పరమగీత కన్యక కాదు, నీకు కూడా ప్రాణప్రియుడే. కానీ ఎందుకో ప్రాణం పెట్టినంతగా ఎప్పుడు ప్రార్థన చేయలేదు, ప్రాణం పెట్టినంతగా వర్షిప్ ఎప్పుడు చేయలేదు. కాసేపు స్తోత్రాలు చెప్తున్నావు, కాసేపు ప్రార్థన చేస్తున్నావు, ప్రభు మాట్లాడేదాకా కనిపెట్టలేదు, ప్రభు వెళ్ళమన్న దాకా ముగించకుండా లేవు. నీకు కూడా ప్రభు అంటే ఇష్టమే, కానీ ఎందుకో నువ్వు కంటిన్యూ చేయట్లా, ఎందుకో తీవ్రంగా ఈ మాత్రం చాలులే, ఎంత చాలులే, గుడికి వెళ్ళే చెయ్యాలా, ఇంట్లో చేసుకోకూడదా, ఏడ్చే చెయ్యాలా, మామూలుగా చేయకూడదా, ఏ చేతులు ఎత్తాలా, కడుపులో చెప్పుకుంటే చాలదా? ఎందుకో నీ స్తుతిని, నీ ఆరాధనను, నీ కృతజ్ఞతను, నీ సమర్పణను, నీ ప్రార్థనను నీకు నువ్వే అణిచేసుకుంటున్నావు, నీకు నువ్వే త్రొక్కి వేసుకుంటున్నావు. ఇదిగో మూత వేయబడ్డ జలకూపములే ఆ ఎవరికి ప్రయోజనం ఆగిపోతున్నావు, దాచబడిపోతున్న నిధి వలె ఉండిపోతున్నావు. నువ్వు బయటికి రావాల్సిన సమయం. నీ స్తుతి బయటికి రావాలి, నీ ఆరాధన బయటికి రావాలి, నీ ప్రార్థన బయటికి రావాలి.